Cine ఇండస్ట్రీలో Nandamuri family, megastar family, Manchu family, ఈ మూడు ఫ్యామిలీలు కూడా ఒక ప్రత్యేకత ఉంది. దానికి కారణం ఆ కుటుంబాలలో ఎవరైతే ముందు నుంచి సినీ ఫీల్డ్ లో ఉన్నారో వారు ఆ రకమైనటువంటి ఇమేజ్ సాధించారు. అందులో అక్కినేని ఫ్యామిలీ కూడా ఉందండోయ్. అయితే వీరందరిలో కూడా manchu family మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. మంచు ఫ్యామిలీకి ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటి అన్నప్పుడు, ఎన్టీఆర్ తర్వాత ఆ రకంగా డైలాగులు చెప్తూ అందరి చేత డైలాగు కింగ్ గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మోహన్ బాబు. ఇప్పుడు ఈ మోహన్ బాబు వైసీపీలో జాయిన్ అయ్యాడు. వైసీపీ తరపున చక్కగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రచారం చేస్తూ ఉన్నాడు. ప్రచారం చేస్తూ ఏమన్నా ఆశామాషిగా ఉంటున్నాడంటే అది అస్సలు కాదు. ఏకంగా చంద్రబాబుని దొరికిన రీతిలో దొరికినట్లుగా దుమ్ము దులిపేస్తూ ఉన్నాడు ఆయన మాటల ద్వారా. అదేవిధంగా వైసీపీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో వారి తరపున విజయ బావుటా ఎగరవేయటానికి అన్నీ తానే ముందుండి నడిపిస్తూ ఉన్నాడు మోహన్ బాబు. అందులో కీలకంగా చూసుకుంటూ ఉన్నప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి శ్రీనివాస్ అనే అభ్యర్థి వైసీపీ తరపున పోటీలో ఉన్నాడు. ఆయన కోసం ప్రచారం చేస్తూ ఏకంగా Manchu Mohan Babu ఇష్టమొచ్చిన రీతిలో కాదండి, సింపుల్ గానే సూటిగానే కొన్ని ప్రశ్నలు సంధించాడు. అవేంటి అంటే, చంద్రబాబు వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి అవినీతిలో ముందుకు తీసుకువెళ్లాడు. అదే విధంగా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అంతా కలిసిమెలిసి ఉండి అన్న, చెల్లి, అక్క, బావ, అమ్మ, పిన్ని, బాబాయ్ అనుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో అందరికి కూడా వరసల విషయంలో కావచ్చు, పిలుపుల విషయంలో కావచ్చు, ప్రాంతాల విషయంలో కావచ్చు, ఎక్కడికక్కడ మనస్పర్ధలు పెట్టి అందరినీ దూరం చేస్తూ తన స్వార్థం కోసం ఈ రకంగా రాష్ట్రాన్ని వాడుకుంటున్నాడని తన మార్కు డైలాగులతో ఒకంత అందరిలో కూడా ఉత్సాహాన్ని నింపాడు. ఆ ఉత్సాహం ఏంటి? వైసీపీని గెలిపించుకుందామని, అదేవిధంగా టీడీపీని ఓడిద్దామని. సో వైసీపీ అభ్యర్థులు ఇప్పుడంతా కూడా ఏం చూస్తున్నారయ్యా అంటే, జగన్, షర్మిల, విజయమ్మ వీళ్ళల్లో ఎవరైనా వచ్చి ప్రచారం చేయటం అన్నది మంచిదే, కానీ ఖచ్చితంగా మోహన్ బాబు కనుక ప్రచారం చేస్తే మనం ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమాతో ఉన్నారు. సో సినీ ఇండస్ట్రీలోనే కాదు, ఇప్పుడు రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ముందుకు పోతూ ఉన్నాడు మోహన్ బాబు.